అయ్యా, నాకు ఫస్ట్ సిరాకు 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 దింగేది ఏంటంటే, ఈ ఎక్స్, నాకు ఎక్స్లో అకౌంట్ ఉంది, ఆ అకౌంట్ తీసి పడితే భయ్యా. ఎందుకంటే ఆ TV5 మూర్తి, సాంబా వీళ్ళు చెప్పే మ్యాటర్ చూస్తే మైండ్ దిగుతుంది. ఏది సౌత్ ఆఫ్రికా కెప్టెను ఓడు క్రికెట్ ఆడక ముందే చెప్పిందంట. ఏమని చెప్పాడంట? సాంబాకు చెప్పానంట. వాడు మనిషా? కనీసం ఒక 60 ఉంటాయా సాంబా గారు మీకు? నువ్వు మాట్లాడే మాటలు ఏమైనా ధర్మంగా ఉన్నాయా?
దక్షిణాఫ్రికా కెప్టెన్ ఏమన్నారంటే, భారత్ మ్యాచ్ ఆడకముందే గెలిచింది. ఎందుకంటే సచిన్ టెండూల్కర్ లాంటి దిగ్గజాలు, మరి పొలిటీషియన్ లోకేష్ గారు, ఇంకా చాలామంది వీళ్ళంతా హాజరయ్యి
అయినా ఆ మాటలేంటే మనిషి అన్నవాడికి ఎవరికైనా నిద్ర వస్తారా? అబ్బో అశ్లీల సాహిత్యం అది. ఉళ్ళు రైటర్స్ కూడా సిగ్గుపడాలరా నీ పదాలు భావాలు వింటే.
ఆ టీముని ఎంకరేజ్ చేయడానికి వేల మంది వచ్చారు. ఇవన్నిటిని మించి ఈ క్రికెట్ మ్యాచ్ చూడడానికి వచ్చిన వాళ్ళని చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. సచిన్ టెండూల్కర్, వివిఎస్ లక్ష్మణ్, అలాగే రోహిత్ శర్మ, అంబానీ యావత్ కుటుంబం వచ్చింది. ఇంకా ప్రముఖ క్రికెటర్లందరూ అక్కడే ఉన్నారు, మిథాలీ రాజు గారితో సహా. లోకేష్ గారు.
ఎందుకురా నవ్వుతావు? నేనేమన్నా కామెడీ చేస్తున్నానా? నేను ఎంత సీరియస్ గా మాట్లాడుతున్నానో తెలుసా?
నేను సీరియస్ గానే నవ్వుతున్నాను.
అసలు వాడేమో నీవు వింటే భజన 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 భజన, చంద్రబాబు నాయుడు సారుకు భజన భజన తప్పక ఏమి చేయడం లేదు. నువ్వు ఒక న్యూస్ రీడరు, ఆ న్యూస్ రీడరు మేము చూడడానికి అమ్మని తెంగేసుకొని పెట్టాకండ్రా ఎక్స్లో, సిరాకు దిగుతుంది నువ్వు అంటే. సౌత్ ఆఫ్రికా కెప్టెన్ ముందే చెప్పిందంట, ఎందుకు గెలుస్తారని, ఎందుకు గెలిచిర్రు అని చెప్తారంట. నారా లోకేష్ పోయిండు కాబట్టి ఆ మ్యాచ్ అబ్బా, ఎంత దారుణమైన అబద్ధము ఇది. అబద్ధమా నిజమా అని తెలుసుకోవడానికి కూడా కోపం వస్తుంది, చిరాకు అనిపిస్తుంది. ఏం చెప్పాలి భయ్య, మరి అంత దారుణంగా మాట్లాడతారా సాంబా నాయనా? నువ్వు సినిమా స్క్రిప్ట్ అన్నా రాయనా, నువ్వు న్యూస్ రీడర్ వదిలిదంగి. ఎంత అన్యాయము, ఎంత దారుణము. ఎవడయ్యా స్వామి నిన్ను న్యూస్ రిపోర్టర్? నిన్ను కూర్చోబెట్టి మాటలు మాట్లాడేటప్పుడు నీ ముందు ఉన్న కెమెరామ్యాన్ కూడా నవ్వుకుంటాడయ్యా బయటకు వస్తే. ఆయన చెప్తా అంటే చిరాకు దిగుతుంది అని. అమ్మ ఏమయ్యా నువ్వు ఇటు తయారైపోయినావు? చీ చీ. నారా లోకేష్ పోయింది కాబట్టి ఇండియా గెలిచిందా ఫూ అని ఊడుస్తారు. నీ వీడియోకు బా ఏం అబద్ధాలు తండ్రో. నిన్ను చూస్తే నేనైతే ముఖం మీద ముఖం మీద ముఖం మీద దెంగాలనిపిస్తుంది. నీ పెద్దోడివిరా నాయన, కొంచెం సెన్స్ ఉండి మాట్లాడుకోరా.